చూచూతో తెలిసి బొమ్మలు గీయండి హాయ్ ఫ్రెండ్స్ మనందరికి జంతువులంటే ప్రేమే ఈ రోజు మనం కొన్ని జంతువుల బొమ్మల్ని గీయబోతున్నాం రండి మొదలు పెడదాం నన్ను నన్నించుకో ఈ గుడ్డుని తెరుద్దామా తెరుస్తున్నాను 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 సర్ప్రైజ్ ఇదొక సింహం సింహం బొమ్మను కీద్దామా ఒక శరీరం బొమ్మ ఇద్దాం ニキータン。 అదనపు గీతల్ని చెరిపేద్దాం కాళ్ల బొమ్మని కేద్దాం చెవులు బొమ్మని కీతాం కళ్ళు బొమ్మని కీతాం ొమ్మని గీతాం మీ సంగీతం ఇప్పుడు సింహం బొమ్మకి రంగులు వేతాం సింహ ఏమంటుంది సింహ అంటుంది గ్రౌండ్ గ్రౌండ్ అంటూ కొత్త బొమ్మలతో త్వరలోనే కలుద్దాం ఇక సెలవు ハハハハ